Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ గురించి అయితే చెప్తున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. మీరు కనుక ఎప్పుడైనా రాంగ్ నెంబర్కి డబ్బు పంపించినట్లయితే, అంటే ఒకరికి అమౌంట్ సెండ్ చేయబోయి ఇంకొకరికి సెండ్ చేసినట్లయితే, దాని గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే ప్రభుత్వం జారీ చేసింది. నేను దాని గురించి అయితే ఇప్పుడు మీకు చెప్తాను. ఒకప్పుడు డబ్బులు ఎవరి అకౌంట్లోనైనా పంపించాలి అంటే బ్యాంకు వెళ్ళి పెద్ద ప్రాసెస్ చేసేవాళ్ళం. కానీ కాలం మారుతున్న కొద్దీ బ్యాంకింగ్ సిస్టంలో చాలా వేగంగా మార్పులు జరిగాయి. ఒక్క యూపీఐ నెంబర్తో మన ఫోన్లోనే సెకండ్లో డబ్బులు పంపించుకుంటున్నాం. కానీ ఒక్కొక్కసారి డబ్బులు వేరే వాళ్ళకు పంపించి చాలా కంగారు పడతాం. డబ్బులు పోయాయని, తిరిగి ఎలా పొందాలి అని ఇబ్బంది పడతాం. ఇక ఈ టెన్షన్కు గుడ్ బై చెప్పేందుకు యూజర్లు సులభతరమైన ట్రాన్సాక్షన్స్ చేసేందుకు సింపుల్ ఆప్షన్ని బ్యాంకింగ్ సిస్టమ్ తీసుకువచ్చింది. అలాగే వేరే వాళ్ళకు పంపి పోగొట్టుకున్న డబ్బులను కూడా తిరిగి పొందేందుకు అనేక ఆప్షన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా మీకు క్లియర్గా నేను చెప్తాను. ఎప్పుడైనా phone pay, Google pay మరే ఇతర మాధ్యమం ద్వారానైనా డబ్బులను వేరొకరికి పంపిస్తే ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ని రిపోర్ట్ చేస్తే తిరిగి డబ్బులు పొందొచ్చు. యాప్ ఓపెన్ చేసి ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్ళండి. తప్పుగా ట్రాన్సాక్షన్ అయినది అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. హెల్ప్ రిపోర్ట్ ఏ ప్రాబ్లం పైన క్లిక్ చేయండి. రాంగ్ యూపీఐ ట్రాన్సాక్షన్ ఎంచుకోండి. ట్రాన్సాక్షన్ ఐడి, తేదీ, అమౌంట్, పంపిన యూపీఐ ఐడి లాంటి వివరాలను ఎంటర్ చేయండి. యాప్ సపోర్ట్ టీం ఈ విషయాన్ని పూర్తిగా వెరిఫై చేసి ఎన్పిసిఐ ద్వారా రీఫండ్ ప్రక్రియ ప్రారంభిస్తోంది. డబ్బులను వేరే వారికి పంపిన తర్వాత ఎంత త్వరగా మనం స్పందిస్తే అంత తొందరగా మన డబ్బులు రీఫండ్ చేసుకోవచ్చు. యాప్ ద్వారా సమస్య పరిష్కారం అవ్వకపోతే మీ బ్యాంక్ కస్టమర్ కేర్కి కాల్ చేయండి లేదా బ్రాంచ్కి వెళ్ళండి. యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి, పంపిన తేదీ, సమయం, డబ్బులు పంపించిన వివరాలు, రిసీవర్ అకౌంట్ నెంబర్ లేదా యూపీఐ ఐడి వివరాలు బ్యాంక్ అధికారులకు అందించండి. మీ అభ్యర్థనను పరిశీలించి బ్యాంక్ అధికారులే ఎన్పిసిఐ ద్వారా డబ్బు తిరిగి పొందే ప్రయత్నం చేస్తారు. మరొక విధానం ద్వారా కూడా మనం కోల్పోయిన డబ్బులను తిరిగి పొందొచ్చు. N P C I toll free number one eight double zero one two zero one seven four జీరోకి కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. వారు అడిగిన వివరాలను తెలిపితే మీ డబ్బులు తిరిగి పొందవచ్చు. వీలైనంత త్వరగా కాల్ చేయడం ఉత్తమం. ఇలా కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఎన్పిసిఐ వెబ్సైట్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. మీ ట్రాన్సాక్షన్ వివరాలు, యూపీఐ నెంబర్, తేదీ, మొత్తం అంటే ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకొని website H T T P S W W W dot N P C I dot org dot in ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. ఈ వెబ్సైట్ మీకు నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, సో మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇదండి ఈ వీడియో అప్డేట్ అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని పంపించండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.